Hi, hello, welcome back to Sri Learners YouTube channel. Learn anything and learn everything. Friends, ఇదే శివరాత్రికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇదే శివరాత్రికి last year మేము త్రిపురాంతకం వెళ్ళామన్నమాట. అది లాంగ్ డ్రైవ్, బైక్స్ మీద వెళ్ళామన్నమాట. మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా అక్క వాళ్ళ ఫ్రెండ్ ఒక ఫ్యామిలీ అనమాట. 3 బైక్స్ మీద వెళ్ళాము. మా ఫ్యామిలీ మొత్తం ఒక బైక్, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక బైక్, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక బైక్, అలా 3 బైక్స్ మీద వెళ్ళాము. ఈ జర్నీ అనేది మేము చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి. నా లైఫ్లో ఫస్ట్ టైం ఈ లాంగ్ డ్రైవ్ అనేది నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను అండి. ఇంకా ఆ టెంపుల్ కూడా నేను ఫస్ట్ టైం వెళ్ళడం ఆ టెంపుల్కి. శివరాత్రి రోజు ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి 10 o'clockకి బయలుదేరితే 12 కల్లా మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. మా అక్క వాళ్ళు మాచర్లలో ఉంటారు. మాచర్ల నుంచి ఈ త్రిపురాంతకం అనేది 60 కిలోమీటర్స్ అని చెప్పారు. ఇంకా టెంపుల్ వరకు ఇక 65-70 కిలోమీటర్స్ వేసుకోవచ్చు. ఇంకా హైవే రోడ్డు కానీ, ఇంకా మధ్యలో నల్లమల్ల ఫారెస్ట్ తగులుతుందండి. ఆ ఫారెస్ట్ రోడ్ కానీ చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా అనిపించింది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఆ టెంపుల్ గురించి కూడా హిస్టరీ ఉందండి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ విగ్రహం ఉండే ప్లేస్ కాకుండా చుట్టూ చాలా అంటే చాలా శివలింగాలు ఉంటాయండి. ఆ టెంపుల్లో ఎక్కడ చూసినా సరే ఆ టెంపుల్ సరౌండింగ్స్లో శివలింగాలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. టెంపుల్ హిస్టరీ కూడా నాకు కంప్లీట్గా తెలియదు. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసి ఈ టెంపుల్ గురించి తీయాలని, అంటే ఈ టెంపుల్ గురించి ఫుల్ డీటెయిల్స్ తీయాలని చెప్పననేసి అనుకుంటున్నా అండి. ఇంకా ఈ క్లిప్స్ కూడా నేను చూపించాలనుకుంటున్నాను. ఇంకా రైడ్ అనేది ఎంత ఎంజాయ్ చేసామో అనేది కూడా చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర 10 o'clockకి స్టార్ట్ అయ్యామన్నమాట బైక్ మీద. బైక్ మీద ట్రావెల్ చేసినంతసేపు, అంటే హైవే రోడ్ మీద ట్రావెల్ చేసినంతసేపు మాకేమి ఇది అనిపించలేదు. First Nallamala forest border cross చేసిన దగ్గర నుంచి మా హస్బెండ్కి అయితే కొంచెము భయం అనిపించిందండి. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కదా, అందుకని చెప్పననేసి ఆయనకి ఏమన్నా పులులు ఏమన్నా కనిపిస్తాయేమో, ఏనుగులు వస్తాయేమో, ఎలిఫెంట్స్ తిరుగుతుంటాయేమో, నక్కలు అవి తిరుగుతుంటాయేమో, ఫాక్సులు అవి తిరుగుతుంటాయేమో అని చెప్పననేసి ఆయన చాలా అంటే చాలా టెన్షన్ పడ్డారండి. నైట్ పూట మేము రిటర్న్ అయ్యే టైం కూడా 8 o'clock అట్లా మేము రిటర్న్ అయ్యామండి. ఇంటికి వచ్చేటప్పటికి 10, 10:30 అయింది. నైట్ పూట డ్రైవింగ్ కూడా చేయడానికి చాలా భయం అనిపించింది. అయినా సరే ఆ రైడ్ అనేది చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేము. ఇంకో విషయం వచ్చేసి మేము కాంపిటీషన్ కూడా పెట్టుకున్నాం అనమాట. అంటే 3 బైక్స్ అంటే ఇంకా ఆలోచించండి ఎలా ఎంత ఎంజాయ్ చేసుంటామో. ఒకళ్ళని మించి ఒకళ్ళు స్పీడ్ పోనేయడం అట్లా చేసామన్నమాట. మంచి ఎంజాయ్ చేసాము. ఇంకా మా చిన్నోడు అంటే మా అక్క వాళ్ళ బాబు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. వాడు కూర్చొని అని చెప్పననేసి ఒకటే గోల పెట్టాడండి. అందుకని నుంచొని అట్లా డ్రైవింగ్ చేశారనమాట. ఇంకా మా బాబు అయితే మధ్యలో దిగేసి వేరే బండి ఎక్కాడనమాట. మా బాబు వేరే బండిలో వచ్చాడంటే మా బాబు అను ఇంకొక అతను వేరే బండి, నేను మా హస్బెండ్ ఒక బండి, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ ఒక బండి అనమాట. అట్లా 3 బైక్స్ మీద మేము వెళ్ళడం జరిగింది. త్రిపురాంతకం టెంపుల్ ఆర్చ్ వస్తుంది కదండి, ఆర్చ్ ఎంటర్ అయిన దగ్గర నుంచి మనం మెలికలు మెలికలుగా రోడ్డు ఉంటుందన్నమాట. ఇది జాతర జరుగుతుందండి. మేము వెళ్ళిన టైంలో శివరాత్రి జాతర చేస్తున్నారు అక్కడ. ఈ ఆర్చ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి టెంపుల్ దగ్గర వరకు మనకి కొంచెం దారి మెలికలు మెలికలుగా ఉంటుందన్నమాట. తిరుపతిలో దారి ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది, సేమ్ మెలికలు మెలికలు తిరుగుతూ వెళ్ళాలి. ఇంకా నైట్ ఆ జాతర కూడా మంచిగా ఎంజాయ్ చేశానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు అంటే ఎవరన్నా కామెంట్ చేస్తే ఇంకోసారి త్రిపురాంతకం వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో అనేది చేయాలనుకుంటున్నానండి. కాబట్టి చేయాలా వద్దా అనేది మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంది. అసలు ఇది అనేది జనరల్గా నా ఫోన్లో నేను గ్యాలరీ చెక్ చేస్తుంటే కనిపించిన వీడియోస్ అండి. అవన్నీ నేను ఒక వీడియోగా తయారు చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching friends.